Hi friends, welcome to Ramu traveller. ఈరోజు మనం Kurnool లో ఉన్న రూపాల సంగమేశ్వరం ఆలయంని చూడబోతున్నాం. ఈ రూపాల సంగమేశ్వర ఆలయం Kurnool పట్టణానికి ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ కనిపిస్తున్న ఆలయం వచ్చేసి వినాయకుని ఆలయం అండి. ఇది మనకు ఇలాగే కాస్త ముందుకు వెళ్తే రూపాల సంగమేశ్వరం ఆలయం అయితే వస్తుంది. మనం వెళ్తున్న కొండ వచ్చేసి ఇప్పుడు ఇది Kurnool కి ఫేమస్లో ఉన్న Jagannatham gattu అండి. చూస్తున్నారు కదా, Jagannatham gattu దిన్నెదేవరపాడు Kurnool అని ఉంది ఇక్కడ. మనకు ఇలాగే కాస్త ముందుకు వెళ్తే పక్కనే నంది విగ్రహం అయితే ఉంటుంది. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది ఈ నంది విగ్రహం. ఆ నంది విగ్రహం దగ్గర నుంచి అలానే కాస్త ముందుకు వెళ్తే మనకు రూపాల సంగమేశ్వరం ఆలయం అయితే కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, మనకు అక్కడ కనిపిస్తున్న ఆలయమే శ్రీ రూపాల సంగమేశ్వర స్వామి దేవస్థానము. మనం ఇప్పుడు గుడి లోపలికి వెళ్దాం పదండి. లోపల చూసినట్లయితే పచ్చటి గడ్డితో మధ్యలో గుడి ఎంతో అద్భుతంగా ఉంటుంది ఈ ఆలయం. ఇప్పుడు మనం పైకి వెళ్ళి ఎలా ఉంటుందో చూద్దాం పదండి. ఫ్రెండ్స్, మనం వచ్చిన సమయంలో ఈ ఆలయ తలుపులు మూసివేయడం జరిగింది. ఇక మనం చేసేది ఏమీ లేదు, బయట నుంచి దర్శనం చేసుకొని అయితే వెళ్ళిపోదాం. ఎలా ఉంటుందో చూద్దాం ఆ శివయ్య దర్శనం. ఇక్కడికి వచ్చిన భక్తులు మొత్తం ఇక్కడ బయట నుంచి దర్శనం చేసుకొని అయితే వెళ్ళిపోతున్నారు. ఈ ఆలయ తలుపులు మూసి ఉంచినా సరే మనకు ఆ శివయ్య దర్శనం చాలా ఎక్సలెంట్గా జరుగుతుంది. ఫ్రెండ్స్, అందరూ చూస్తున్నారు కదా, ఆ శివయ్యనైతే దర్శనం అయితే చేసుకోండి. మనం ఇక బయటి వ్యూ అయితే వెళ్ళి చూద్దాం ఈ రూపాల సంగమేశ్వర ఆలయంని ఎలా ఉంటుందో. బ్రహ్మసూత్రం కలిగినటువంటి ఈ ఆలయంలోని శివలింగాన్ని పాండవులలో ఒకరైన భీముడు ఈ శివలింగాన్ని తీసుకొచ్చాడంట అని ఇక్కడ వాళ్ళు చెబుతున్నారు. ఇక్కడ మనం శివుని యొక్క తాండవం చేసిన రూపాలనైతే చూడవచ్చు. చాలా ఎక్సలెంట్గా కనిపిస్తాయి ఈ ఆలయం చుట్టూరా.
ఈ దేవాలయంని అన్ని దేవాలయాల మాదిరిగా ఇక్కడ నిర్మించలేదంట. ఈ ఆలయంని మొట్టమొదటగా ఏడు నదులు కలిసే సంగమేశ్వరంలో నిర్మించారు. ఈ గుడి శ్రీశైల ప్రాజెక్టు కట్టక ముందు సంగమేశ్వరంలో ఉండేది. సంగమేశ్వరం ప్రాజెక్టు పూర్తిగా అయ్యాక సంగమేశ్వరంలో ఉన్న దేవాలయాలు మొత్తం నీరులో మునిగిపోయాయి. ఆలయాలు మొత్తం నీరులో మునిగిపోతున్న సమయంలో హిందువులు తమ సాంప్రదాయాలని కాపాడాలని బాధ్యతగా వహించి భవిష్యత్తు తరాలకు ఈ ఆలయాల యొక్క ప్రాముఖ్యతను తెలిపేందుకు ఈ ఆలయాలను అప్పటి ప్రభుత్వ అధికారులు వివిధ ప్రాంతాలకు తరలించడం జరిగింది. అలా తరలించిన దేవాలయాలలో ఇది ఒకటి. సంగమేశ్వరంలో ఎలా ఉండేదో అలానే ఇక్కడ నిర్మించడం జరిగింది. ఈ ఆలయం చుట్టూరా అనేక రూపాలు మనకు కనిపిస్తాయి. అందువలన ఈ ఆలయంని రూపాల సంగమేశ్వర ఆలయం అని పిలవడం జరుగుతుంది. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే Kurnool వ్యూ అయితే చాలా ఎక్సలెంట్గా కనిపిస్తుంది. ఫ్రెండ్స్, ఇంతవరకు ఈ వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.